కొందరు ఆర్థికంగా అండగా నిలిచారు, మరికొందరు మానసిక స్థైర్యం ఇచ్చారు, ఇంకొందరు మేమున్నామంటూ భరోసా ఇచ్చారు. ఓవరాల్గా వందలాది మంది తరలివచ్చారు. ఉప ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఎమ్మెల్యేల వరకు, ప్రతిపక్ష నేతల దగ్గర నుంచి స్థానిక నాయకుల వరకు ప్రతి ఒక్కరూ వచ్చి సెల్యూట్ చేశారు. దేశం కోసం ప్రాణాలర్పించిన మురళీ నాయక్ కుటుంబానికి అండగా నిలిచిన తీరు చూస్తుంటే ఇది కదా దేశభక్తి అంటే అర్థమవుతుంది. పెహల్గాం దాడి తర్వాత మన దేశం పాక్ మధ్య ఆపరేషన్ సింధూర్తో భారత్ పాక్కు చుక్కలు చూపించింది. కేవలం ఉగ్రవాద స్థావరాలే లక్ష్యంగా మన దేశం దాడులు నిర్వహిస్తే పాక్ మాత్రం కుటిల బుద్ధితో మన దేశ పౌరులపై దాడులకు తెగబడింది. ఈ చర్యను అడ్డుకోవడంలో మన సైనికులు వీరోచిత పోరాటం చేశారు. ఈ పోరాటంలో ఏపీలోని సత్యసాయి జిల్లాకు చెందిన మురళీ నాయక్ అనే అగ్నివీర్ ప్రాణాలు అర్పించారు. చివరి శ్వాస ఉన్నంత వరకు ఉగ్రమూకలపై తెగబడ్డారు. చివరికి ప్రాణాలు అర్పించి అమరుడయ్యారు. మురళీ నాయక్ ప్రతి ఒక్కరూ అండగా నిలిచారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరుడైన మురళీ నాయక్ కుటుంబానికి 50 లక్షల ఎక్స్ గ్రేషియా ప్రకటించింది. దీంతో పాటు 5 ఎకరాల వ్యవసాయ భూమి, 300 గజాల ఇంటి స్థలం, కుటుంబ సభ్యులకు ప్రభుత్వ ఉద్యోగం కల్పించనున్నట్లు తెలిపింది. ఇప్పటికే మురళీ నాయక్ తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వనున్నట్లు మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన వ్యక్తిగత నిధుల నుంచి 25 లక్షల ఆర్థిక సహాయం అందించారు. ప్రముఖ నటుడు నందమూరి బాలకృష్ణ తన ఒక నెల జీతాన్ని మురళీ నాయక్ కుటుంబానికి విరాళంగా ఇవ్వనున్నట్లు వెల్లడించారు. మాజీ సీఎం జగన్ కూడా మురళీ నాయక్ కుటుంబాన్ని తాజాగా పరామర్శించి 25 లక్షల సాయం అందించారు. మురళీ నాయక్ స్వగ్రామమైన కళ్ళితాండా పేరు మార్చి మురళీ నాయక్ తాండాగా మార్చనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. అదనంగా జిల్లా కేంద్రంలో ఆయన విగ్రహాన్ని నెలకొల్పనున్నట్లు వెల్లడించారు. దేశభక్తికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచిన మురళీ నాయక్ కుటుంబానికి అందుతున్న ఈ మద్దతు, ఆయన సేవలకు సమాజం నుంచి అందుతున్న అండదండలు పెరుగుతున్న దేశభక్తికి సాక్ష్యంగా నిలుస్తున్నాయి.